King Media కు స్వాగతం. రోడ్ మీదే బిల్డింగ్ మెటీరియల్ పట్టించుకోని అధికారులు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని బస్టాండ్ సమీపంలోని గీతా మందిర్ రోడ్లో మున్సిపల్ రోడ్డుపై కొందరు అడ్డంగా ఇసుక, మెటల్, ఐరన్ వేయడంతో ఆ ప్రాంతానికి చెందిన స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా ఉందని పలువురు మున్సిపల్ అధికారులు దృష్టికి తీసుకు వెళ్లినా వారు పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాడేపల్లిగూడెం మున్సిపల్ అధికారులు తక్షణ చర్యలు తీసుకొని రోడ్పై అడ్డంగా ఉన్న బిల్డింగ్ మెటీరియల్ను తొలగించాలని కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.